బ్రేకింగ్ న్యూస్, పార్లమెంట్లో దాడులపై గళం వినిపించాలి జగన్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్ ఫ్రెండ్స్, ఏపీలో జరుగుతున్న దాడులపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్లో గళం వినిపించాలని అయితే నిర్ణయించుకున్నారు. మ్యాటర్లోకి వెళ్తే, దాడులపై పార్లమెంట్లో గళం వినిపించాలి వైఎస్ జగన్. వైసీపీ లోక్సభ, రాజ్యసభ ఎంపీలతో అధినేత జగన్ సమావేశమయ్యారు. 23వ తేదీ నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఎంపీలకు జగన్ దిశానిర్దేశం చేశారు. ఎంపీలో జరుగుతున్న దాడులపై పార్లమెంట్లో చర్చ జరిగేలా చూడాలని జగన్ సూచించారు. అలాగే 22 నుంచి జరగనున్న ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆందోళన చేయాలని వైసీపీ నిర్ణయించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.